Pattikonda constituency mini Mahanadu కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, ఈ జిల్లాలో రాజకీయాల్లోనే ప్రత్యేక గుర్తింపున్న నాయకులు, మాజీ మంత్రివర్యులు కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగానే మొట్టమొదటిసారిగా నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు కేఈ శ్యామ్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగానే మన పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు గారు పెద్దలు, వారికి అఖండమైన మెజార్టీతో మన కాన్స్టిట్యున్సీలో మెజార్టీ ఇవ్వడం, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆయనకు, అదేవిధంగానే పెద్దలు గౌరవనీయులు మన జిల్లా పార్టీని నడిపిస్తున్న తిక్కారెడ్డి గారికి, సభా అధ్యక్షులు పెద్దలు మిత్రులు సుబ్బరాయుడు గారికి, అందరికీ వేదిక పైన ఉన్న అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మనకందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒక ఆనవాయితీ ఇది. ప్రతి కాన్స్టిట్యున్సీలో మినీ మహానాడు, జిల్లాల్లో మినీ మహానాడు, అదేవిధంగానే రాష్ట్ర స్థాయిలో మహానాడు జరుపుకునే ఆనవాయితీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు జరుగుతూ ఉంది. ఇందాక మాట్లాడిన పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు. ఆ విషయాల మళ్ళీ మళ్ళీ మాట్లాడడం బాగుండదు. కానీ ఇక్కడైతే పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు. ముఖ్యంగా మన కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన గతంలో రాక్షస పాలన ఉన్న రోజుల్లోనే విరోచితంగా పోరాడి ఈ రాష్ట్రంలో నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను మనం గెలిపించుకున్న చరిత్ర మనకుంది. పదకొండు మాత్రమే వాళ్ళు గెలిచినారు, మిగతావన్నీ మనమే గెలుచుకున్నాం. అదే విధంగానే మన కాన్స్టిట్యున్సీలో కూడా మెజార్టీ రాదనుకునే చోట కూడా మనకు మెజార్టీ తెచ్చిన కార్యకర్తలు ఉన్నారు. ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. ఎందుకంటే మనం ఎలక్షన్ల కంటే ముందు చాలా ఉత్సాహంగా పనిచేసినాం. ఆ ఉత్సాహం ఈ రోజు ఉందా అని చెప్పి ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే మేము కృష్ణగిరి మండలంలో స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తే ఆ రాక్షస పాలనలోనే పదహారు గ్రామ పంచాయతీలు కానీ పదకొండు గ్రామ పంచాయతీలు ఆ రోజు గెలుచుకోవడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందో మనం స్థానికంగా పనిచేసే నాయకులము, కార్యకర్తలము ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మండల స్థాయిలో మాట్లాడే నాయకులు కానీ, పనిచేసే నాయకులు కానీ ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని మనమందరం కూడా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా సమన్వయంగా పనిచేయకపోతే తొందరలోనే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో వాటి ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి చేతులెత్తి నమస్కారాలు చేసి చెప్తా ఉన్న నాయకులకందరికీ, మీరందరూ కూడా సమన్వయంగా లేకపోతే మాత్రం పార్టీ నష్టపోతుంది. దీన్ని అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మనకు మన పెద్దలు కేఈ కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు కానీ, కేఈ ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎన్నో కార్యక్రమాల్ని మనము మన కాన్స్టిట్యున్సీలో మనం అమలు చేసుకోవడం జరిగింది. ఇటీవలనే మనకు మంత్రి గారు రావడం కూడా జరిగింది. ఎందుకంటే మనకు హంద్రీనీవా కాలువ పోతా ఉంది, కానీ మనకు ఉన్న నీటిని కూడా మనం ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మొన్ననే మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మంత్రి గారికి చెప్పడం జరిగింది. మనం.